ఇట్లా అంటారు లోపల ఉండేది ఇట్లా. Hello friends, welcome back to my channel. I'm Tanuja Vaidyam. So ఈరోజు అయితే కొన్ని కలువ పువ్వులు అయితే ఈరోజు బాగా వచ్చాయి. వాటర్ లిల్లీస్ డైలీ ఇలానే పువ్వులు అయితే వస్తూ ఉన్నాయి నాటిన తర్వాత. సో అవి ఏమేం పువ్వులు అనేది చూపిస్తాను. సో ఇలాంటి మొక్కలు మీరు కూడా వేసుకుని డైలీ మందారం లాగా మీరు కూడా నిత్యము మనకు కలువ పువ్వులు ఎప్పుడూ వస్తూ ఉంటే చాలా అందంగా అనిపిస్తుంది కదా. ఎక్కువగా మేమైతే మందారం మొక్కలే ఎక్కువగా నాటి ఉంటాం కాబట్టి అందరి ఇళ్లలో కూడా మందారం పూలు ఎప్పుడు వస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో, సేమ్ అలాగే వాటర్ లిల్లీస్ కూడా కంటిన్యూస్గా బోరింగ్ లేకుండా ఎప్పుడు వస్తుంటే గార్డెన్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. సో అలా మీరు కూడా పెంచుకోవచ్చు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు ఆ మొక్కల్ని ఎక్కడి నుంచి తెప్పించాను అనేది అప్డేట్ ఇస్తాను, సో that మీరు కూడా పెంచుకోవచ్చు. ఇంతే అందంగా పువ్వులు వస్తూ ఉన్నప్పుడు కట్ చేసి పూజకి పెట్టొచ్చు. సో అయితే ఏమేం పువ్వులు, వాటి పేర్లు ఏంటి అనేది చూపిస్తాను, రండి. ముందుగా అయితే మొన్న నేను మీకు వీడియో పోస్ట్ చేశాను కదా, డైరెక్ట్గా లోకల్ ఏరియాలోనే మా ఇంటి దగ్గర ఒక మొక్కనైతే తెచ్చాను, ఒక మూడు మొక్కల్ని అనేది. అందులో అయితే ఇది డొబెన్ అంటారు, వైట్ కలర్. సో ఇది కూడా చాలా హార్డీ అనమాట, అంటే ఎప్పుడూ వస్తూ ఉంటుంది, చాలా ఎక్కువగా ఎరువులు అలాంటివి ఏమీ అవసరం లేదు. చూసారు కదా, పాలినేషన్ జరుగుతోంది. సో ఇలా హనీ బీస్ అన్ని పురుగులు అప్పుడప్పుడు వచ్చి ఇలా హనీ బీస్ ట్రాపింగ్ అయితే అవుతూ ఉంటాయి. చూసారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఇవి పువ్వులు అయితే వస్తాయన్నమాట. సో ఇది డోబెన్ వైట్ కలర్. ఇంకా ఈ పువ్వు అయితే మిక్రంత బ్లూ అంటారు. ఇలా లైట్ కలర్గా వస్తుంది, హెవీ బ్లూ కాకుండా ఇలా కలర్ అయితే వస్తుంది. ఇది మిక్రాంత బ్లూ. చూడండి, డైలీ ఇలా వస్తూ ఉన్నాయి, ఒకటి రెండు. తెప్పించినప్పుడు ఎలా అయితే మొగ్గులు వచ్చినవే వచ్చాయో, సో అదే విధంగా నాటిన తర్వాత కూడా ఇలా కంటిన్యూస్గా నాటిన ఒక వారానికే మంచిగా మొగ్గులన్నీ కూడా ఆ మొక్కల్లో కనిపించాయి. సో ఇలా వస్తూనే ఉంటాయన్నమాట ఒకసారి ఇలా వాటర్ లిల్లీస్ వెరైటీస్ని నాటినప్పుడు. చూడండి, ఇదైతే చాలా సర్ప్రైజింగ్ అనమాట. ఎంత తొందరగా టబ్ అంతా కూడా ఫిల్ అయిపోయిందో అంటే చాలా ఫాస్ట్గానే. మాకైతే ఫస్ట్ టైం కదా దుంప అయితే నాటడం, ఎలా వస్తుందో అనుకున్నాము, బట్ ఇలా సర్ప్రైజింగ్గా పువ్వులు అయితే వచ్చాయి. ఇప్పుడు తెప్పించిన వాటిల్లో ఈ వెరైటీ అయితే లేదు.
తెప్పించినప్పుడు అందులో ఒక దుంప అయితే బై మిస్టేక్గా తీసినప్పుడు వచ్చిందనమాట. సో దాన్ని నాటండి అని చెప్పారు. నాటినట్లయితే చూడండి, ఇలా ఒక సపరేట్ టబ్లో అయితే నాటాం కదా, ఇలా ఇమ్మీడియట్గా ఒక థర్టీ డేస్ అంటే ఒక మంత్లోనే ఇంత బాగా రిజల్ట్ అయితే కనిపించింది. మీకు ఎలా ఎక్కడైనా దుంప కనిపించినా కూడా మీరు ఆ తెచ్చి నాటినట్లయితే ఇలా ఒక నెలకే వాటర్ లిల్లీ బల్బ్స్లో మీరు పువ్వులను అయితే చూడొచ్చు. దీని పేరు అయితే తెలియదు నాకు, ఇది సర్ప్రైజింగ్గా వచ్చాయన్నమాట. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, రెక్కలు కొంచెం పొడుగ్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఇలా నిత్యము పూస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుందో కదా గార్డెన్లో. ఇలా రెండు మూడు వస్తూ ఉంటాయి కాబట్టి మీరు దేవునికి రెండు మూడు వచ్చినప్పుడు కట్ చేయొచ్చు. ఒకటి ఇలా గార్డెన్లోనే వదిలేస్తే చూడటానికి కూడా బాగుంటుంది. ఇంకా చూడండి, ఇదైతే ఇంకొక కలర్ వెరైటీ అనమాట. మొబైల్లో అయితే మీకు కొంచెం లైట్ కలర్గా కనిపించవచ్చు, బట్ డైరెక్ట్గా చూస్తే దీనికంటే కూడా ఇంకా డార్క్గా ఫుల్ పర్పుల్ వైలెట్ షేడ్లో అయితే ఉంది. ఇంకా అక్కడక్కడ వైలెట్ లైన్స్, వైట్ లైన్స్ అలా షేడెడ్గా ఉన్నాయన్నమాట. సో కొన్ని ప్యూర్ కలర్ అంటే సింగిల్గా, ఇప్పుడు వైట్ చూపించాను కదా, అదంతా కూడా ఫుల్గా వైట్గా వస్తుంది. ఇలా డబల్ షేడ్స్ ఉన్నవి ఏమిటంటే కొంచెం మిక్స్గా కనిపిస్తుంది కాబట్టి చాలా డిఫరెంట్గా వైబ్రెంట్గా అనిపిస్తుంది. సో చూసారు కదా ఆకులు కూడా ఎంత అందంగా వచ్చాయో. ఇంకొక వెరైటీ వచ్చేసి పర్పల్ నాంగ్వాంగ్ అంటారు. సో ఇది ఇంకొక వెరైటీ అనమాట. వేరే మొక్కలంతా కూడా డబల్ షేడ్ అలాగే సింగిల్గా ప్యూర్ వైట్ కలర్ అలా వస్తే, ఇది వచ్చేసి మనకు ఆకుల మధ్యలో నుంచి పువ్వు అనేది వస్తుంది. సో చూసారు కదా చిన్న చిన్న ఆకుల సైడ్ ఎలా వచ్చాయో. సో ఇందులో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, పర్పల్, వైట్, పింక్ అలాంటిది. బట్ పర్పల్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి ట్రాపికల్ సన్సెట్ ఇదైతే చూసారా ఎంత గుత్తులుగా సైడ్ బై సైడ్ పువ్వులు ఎలా వచ్చాయో. సో ఇలా మంచిగా ఎనర్జీగా మొక్కలు బాగా తీసుకున్నట్లయితే ఇలా ఎప్పుడు వస్తూనే ఉంటుంది. సో ఇంకా అక్కడొకటి నెక్స్ట్ బ్లూమ్ అవుతుంది చూడండి. ఇలా one two three four daily ఒకటి రెండు మూడు నాలుగు ఇలా కంటిన్యూస్గా ఒకటైన తర్వాత ఒకటి మొగ్గ ఇలా వస్తూనే ఉంది. చూడండి ఇక్కడ ఒకటి కూడా ఉంది. సో ఇలా నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. అండ్ ఒక పువ్వు ఫస్ట్ డే వచ్చినట్లయితే ఇంకా త్రీ డేస్ వరకు అలాగే పూస్తూనే ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇంకొక ఇంకొక ఫ్లవర్ కూడా యాడ్ అవుతూ ఉంటుంది.
సో ఇది కూడా పేల్ కలర్ అనమాట, లైట్ పింక్లో ట్రాపికల్ సన్సెట్. సో చూడండి, ఇలా అందంగా బ్యూటిఫుల్గా అయితే పువ్వులు అయితే వస్తాయి. సో చూసారు కదా, I hope ఏ విధంగా వాటర్ లిలీస్ పువ్వులు ఇలా ఎప్పుడు వస్తూ ఉంటాయి, ఏ విధంగా తెప్పించినవన్నీ సక్సెస్ఫుల్గా పువ్వులు అయితే వచ్చాయి అనేది ఈ విధంగా వస్తూనే ఉంటాయి అన్నమాట వాటర్ లిలీస్ అయితే. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.